TPCC జనరల్ సెక్రటరీగా గడ్డం చంద్రశేఖర్ రెడ్డి నియమితులైన సందర్భంగా సూర్యబాయ్ యూత్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తాలో టపాకాయలు కాల్చి బ్యాండ్ చప్పట్లతో డాన్సులు చేస్తూ కేక్ కట్ చేసుకుని స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్స్ పాత శివ కృష్ణమూర్తి, పంపరి శ్రీనివాస్, షాట్ల వంశీ మాట్లాడుతూ యంగ్ డైనమిక్ లీడర్ యువకిశోరం గడ్డం చంద్రశేఖర్ రెడ్డికి అతి చిన్న వయసులోనే TPCC జనరల్ సెక్రటరీగా నియమించినందుకు తెలంగాణ రాష్ట్ర సీఎం revanth reddy కి, TPCC రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్కి, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఇలాంటి పదవులు మరెన్నో పొంది నిత్యం ప్రజలకు సేవలు అందిస్తూ ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గడ్డం సురేందర్ రెడ్డి, సూర్యాబాయ్ యూత్ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఆశీస్సులతో, షబ్బీర్ అలీ గారి ఆశీస్సులతో TPCC జనరల్ సెక్రటరీగా నియామకం చేయడం చాలా ఆనందకరం, చాలా శుభ పరిణామం. ఎల్లవేళలా శ్రీ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉండి కామారెడ్డి పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఇరవై నాలుగు గంటలు సేవలు అందించడానికి ఆయన ఆయన తరఫున సూర్యాబాయి యూత్ అండ్ ఈ కుటుంబ సభ్యులందరూ పనిచేయడానికి మేము రెడీ ఉన్నామని సంతోషిస్తున్నాము. Thank you.
సంతోషకరమైన రోజు. ఎందుకంటే కాంగ్రెస్ పెద్దలు మన కామారెడ్డి యువ కిషోరమైనటువంటి గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారికి TPCC జనరల్ సెక్రటరీ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. పెద్దలు గుర్తించి యువ రక్తం పార్టీలో అత్యవసరం ఉంది కాబట్టి యు యువకులకి అవకాశం ఇస్తూ ఇలాగే పార్టీ అన్ని వేళలా సహకరిస్తూ మేము కూడా పార్టీకి ఎల్లవేళలా కష్టపడుతూ పార్టీని ఒక స్టేజ్లో తీసుకుపోవడానికి కష్టపడుతూ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో పనిచేస్తామని తెలియజేస్తున్నందుకు సంతోషంగా ఉంది. పార్టీని ఒక స్టేజ్లో తీసుకుపోవడానికి కష్టపడుతూ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో పనిచేస్తామని తెలియజేస్తున్నందుకు సంతోషంగా ఉంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు revanth reddy గారి ఆశీస్సులతో, అలాగే టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆశీస్సులతో, అలాగే మన మన లీడర్ మన కామారెడ్డి ముద్దుబిడ్డ షబ్బీరన్న గారి ఆశీస్సులతో ఈరోజు యువ నాయకుడు గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారికి TPCC జనరల్ సెక్రటరీ పదవి వరించింది. మరి తను కూడా యువ నాయకుడు, మరి మార్గదర్శకుడు, అందరు కూడా అందుబాటులో ఉండి మరి అన్ని వేళలా అందుబాటులో ఉండి అందరు కూడా సాయం చేయాలి. పార్టీని ముందు ప్రగతి ప్రగతి పథంలో నడిపిస్తూ మరి కాంగ్రెస్ పార్టీ పతాకాన్ని రెపరెపలాడించాలని కోరుతూ మరి అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.
आपको सबको जानकर बहुत खुशी और मसरत हो गई कि kamareddy को एक नई खुशी, के दौरान गंडम Gaddam Chandrasekhar Reddy साहब को T C C T P C C general secretary बनाने में हमारे revanth reddy साहब चीफ मिनिस्टर साहब को और T P C C president Mahesh Kumar Goud साहब को, जैसा ही kamareddy के हर हरदिल अजीज मोहम्मद अली शब्बीर साहब को, सबका हम तहे दिल से शुक्रिया अदा करते हैं। आज kamareddy को एक नौजवान हमारे दोस्त को T P C C general secretary बनाने में आप सबका बड़ा हाथ रहा। इंशाअल्लाह kamareddy में अब अच्छे दिन आए हैं। इंशाअल्लाह आपके दरमियान Gaddam Chandrasekhar Reddy एक नौजवान दोस्त हमारा आज बना है। इंशाअल्लाह इंशाअल्लाह ऐसा काम करेगा कि तारीख में कांग्रेस पार्टी को नंबर वन पर kamareddy से लेके जाएगा। हम एक मर्तबा फिर एक मर्तबा हम जो जो सी एम साहब का और महेश कुमार गौड़ साहब का, मोहम्मद अली शब्बीर साहब का तहे दिल से शुक्रिया अदा करते हैं। कांग्रेस पार्टी।